శనివారం రోజు అగ్గిపెట్టె కానీ సూది కానీ బొగ్గులు కానీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఇంట్లో అన్నీ కూడా ప్రతికూల పరిస్థితులు పెరుగుతాయి, గొడవలు అనేటటువంటి. లైఫ్లో అదృష్టం కలిసి రావాలంటే, నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే నాభికి సింధూరం బొట్టు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ తొందరగా పోతుంది. అప్పులు ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు ఏం చేస్తారంటే రోజు రాత్రిపూట వంటగదిలో ఈశాన్యంలో బకెట్లో నీళ్లు నింపి పెట్టండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్లు మొక్కలు పోయండి, అప్పులు తగ్గిపోతూ ఉంటాయి. 3 మొక్కలు మాత్రం తప్పకుండా ఉంచుకోవాలి. తులసి, ఉసిరి, మామిడి చెట్టు తూర్పు దిక్కులో ఉందనుకోండి, సంతానానికి మంచి పురోభివృద్ధి. శుక్రవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, సోమవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ రావియాకు దీపం ఇంట్లో పెడితే విశేషంగా లక్ష్మీ కటాక్షాన్ని, శివానుగ్రహాన్ని సిద్ధింపజేస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే ఒక పసుపు రంగు వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి మూట కట్టి ఇంట్లో హాల్లో నైరుతిలో కరివేపాకు మొక్కను గనక ఇంటి ఆవరణలో పెంచినట్లయితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆదివారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని తమలపాకులు దగ్గర పెట్టుకొని బయటికి వెళ్ళండి, కార్యసిద్ధి ఏర్పడుతుంది.
పూజ చేస్తూ ఉన్నప్పుడు పువ్వులు లేకపోతే ఏమైనా దోషమా అంటే, సహజంగా పూజ అనేటప్పటికీ పూలు, పళ్ళు, కాయ, కర్పూరము, అగరబత్తీలు ఇవన్నీ కూడా తెచ్చుకొని పూజ చేయడం అనేటువంటిది ఆనవాయితీ మనం. అయితే రోజు చేసేటువంటి వాళ్ళు రోజు పువ్వులు పెట్టి అలంకారము చేసి స్వామికి కాస్త ధ్యానము, ఒక శ్లోకము ఏదో ఒకటి చదువుకుని.
అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి పారే నీళ్ళల్లో పొట్టు తీయని కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ అంటారు, ఆ ఎండు కొబ్బరికాయ పొట్టు. సమస్త వాస్తు దోషాలు తొలగింపజేసుకోవాలంటే మాత్రం మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పక్కనే మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ గుగ్గిలము, సాంబ్రాణి, ఎండు కొబ్బరి పొడి, ఆవు నెయ్యి, పంచదార ఈ 5 కలిపి ఇల్లంతా ధూపం వేస్తే అసలు ఆ ఇంట్లో ఎంత తీవ్రంగా దరిద్ర దేవత ఉన్నా సరే ఆ దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, సోమవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ రావియాకు దీపం ఇంట్లో పెడితే విశేషంగా లక్ష్మీ కటాక్షాన్ని, శివానుగ్రహాన్ని సిద్ధింపజేస్తుంది.
పూజ చేస్తూ ఉన్నప్పుడు పువ్వులు లేకపోతే ఏమైనా దోషమా అంటే, సహజంగా పూజ అనేటప్పటికీ పూలు, పళ్ళు, కాయ, కర్పూరము, అగరబత్తీలు ఇవన్నీ కూడా తెచ్చుకొని పూజ చేయడం అనేటువంటిది ఆనవాయితీ మనం. అయితే రోజు చేసేటువంటి వాళ్ళు రోజు పువ్వులు పెట్టి అలంకారము చేసి స్వామికి కాస్త ధ్యానము, ఒక శ్లోకము ఏదో ఒకటి చదువుకుని.